హలో అండి, welcome to our channel. మీరు చూస్తున్నది Naga lakshmi యూట్యూబ్ ఛానల్ అండి. కేవలం పదే పది నిమిషాల్లో వంకాయ కూర ఎలా ప్రిపేర్ చేసుకున్నానో ఇప్పుడు మీరే చూడండి. ముందుగా అయితే చాలా సన్న సన్నని లేత వంకాయలు అయితే నేను తీసుకున్నానండి. ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. సో అందులో పావు కేజీయే నేను వంట చేశాను, ఎందుకంటే ఇంకో పావు కేజీ పచ్చడి ఎలా నూరాలో నెక్స్ట్ వీడియోలో మీకైతే చూపిస్తాను. ఎందుకు పది నిమిషాల్లో అంత స్పీడ్గా చేయాల్సిన పని ఏముంది అనుకుంటున్నారా? ఎందుకంటే మేము పొలం పనికి వెళ్ళేటప్పుడు వంటలన్నీ స్పీడ్ స్పీడ్గా చేసుకోవాలి. ఎందుకంటే ఒక పక్క మేస్త్రి పిలుస్తుంది, ఒక పక్క జనాలు బయటికి వెళ్ళిపోతారు. అందుకని ఏదో వచ్చినట్టు చేసుకొని హడావుడిగా ఒక ముద్ద క్యారేజీలో వేసుకొని వెళ్ళిపోయేవాళ్ళం. సో అదే అలవాటు అయిపోయింది. అందుకే మా పొలాల పనికి వెళ్ళే వాళ్ళ స్టైల్లో అయితే అదే పది నిమిషాల్లో వంట ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మీకు చూపిస్తాను నేనైతే. సో వంకాయలు అయితే కోసేసుకున్నాను. దాంట్లోకి రెండు ఆనియన్స్ తీసుకున్నాను, అంటే ఉల్లిపాయలు రెండు తీసుకున్నాను, రెండు పచ్చిమిర్చి తీసుకున్నాను. సో అవైతే నీట్గా కట్ చేస్తున్నాను. ఇప్పుడైతే చాకుతో కట్ చేస్తున్నాను, కానీ అదివరకు కొడవళ్ళండి మాకు. ఎందుకంటే అప్పట్లో పొలం వ్యవసాయం ఉండేది కాబట్టి మాకు పొలం వెళ్ళేదాన్ని కాబట్టి టకటకా కొడవలతో నాలుగు ముక్కలు కోయటం, అక్కడ వేయటం, మిగతా పనులు చూసుకోవటం అన్నట్టు ఉండేది కాబట్టి కొడవళ్ళు అనమాట. ఇప్పుడు చాకుతో నీట్గా నిదానంగా కోస్తున్నాను. చూస్తున్నారు కదా ఎంత నిదానంగా కోస్తున్నానో. అలా ఏం చేద్దాం, కొంత టైం అలా నడిచింది నాకు, కొంత టైం ఇలా జరుగుతుంది ఇప్పుడు. సో వీడియోనైతే చూసేటప్పుడు మాత్రం ముఖ్యంగా ఒక లైక్ చేయడం అనేది ప్లీజ్ అస్సలు మర్చిపోవద్దు దయచేసి. వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్స్ తక్కువగా వస్తున్నాయి, ప్లీజ్ లైక్ చేయండి. ముఖ్యంగా ఆనియన్స్ అయితే ఇంకా నేను రెండు కట్ చేసుకుంటున్నాను, చూస్తున్నారు కదా. రెండు పచ్చిమిర్చి తీసుకున్నాను. అసలైతే వంకాయ కూరలో ఎక్కువ అందరూ పచ్చిమిర్చి కారం యూజ్ చేస్తారు. సో నేను చాలా తక్కువ పచ్చిమిర్చి కారం అయితే, అందుకనే ఎక్కువ ఎండు కారమే యూజ్ చేస్తాను. పచ్చిమిర్చి తింటే కడుపులో మంట వచ్చిద్దని మా నాన్న చెప్పేవాడండి నాకైతే. అందుకని పచ్చిమిర్చి వాడటమే తక్కువ ఇంట్లో, కేవలం ఎండు కారంతో నేను కూరలన్నీ చేస్తుంటాను. సో ఆనియన్స్ కట్ చేసుకున్నాను. స్టవ్ మీద నాకు నచ్చిన డేగ్స్ ఒకటి పెట్టేశాను అనమాట. సరిపడా ఆయిల్ వేసుకుంటాము. ఎంత స్పీడ్గా అయిపోతుందో మీరే చూడండి. అసలు ఇప్పుడు వీడియో చూసేటప్పుడు అస్సలు స్కిప్ చేయొద్దు, దయచేసి పూర్తిగా చూడండి. అలాగే లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఏముందులే వంకాయ కూరలో అని మాత్రం అస్సలు అనుకోవద్దు. ఎవరి స్టైల్లో వాళ్ళు చేస్తుంటారు. ప్రతి ఒక్క కూర ప్రతి ఒక్క మనిషికి వస్తుంది, కాకపోతే చేసే విధానం వేరువేరుగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, అందులో నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను, పోపు గింజలు వేసుకున్నాను, పచ్చిమిర్చి రెండు కట్ చేస్తాను అన్నాను కదా అవి వేసుకున్నాను. అవి బాగా కాలాక ఆనియన్స్ ఆనియన్స్ టైం వచ్చేసింది.
కట్ చేసిన ఆనియన్స్, రెండు కరివేపాకు రెమ్మలు, అవి మొత్తం బాగా మగ్గి బంగారు రంగులో వచ్చాక ఇప్పుడు వంకాయలు. వంకాయల్ని ముఖ్యంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఓయ్ నేను చెప్పడం మర్చిపోయాను. ముఖ్యంగా వంకాయ కూరకి చాలా టేస్ట్నిచ్చేది ఇదే అల్లం వెల్లుల్లి పేస్టు. వంకాయల్ని ఉప్పు నీళ్ళలో వేసుకున్నానండి అంతకుముందు, ఎందుకంటే వంకాయలు కండ్రెక్కుతాయి కదా, కలర్ మారుతాయి, కండ్రెక్కుతాయి నార్మల్గా అన్ని కూరగాయలు కోస్తే, అందుకని చెప్పేసి ఉప్పు వాటర్లో వేసాను అనమాట. చూసారా ఎలా కోసామో అలాగే నీట్గా ఉన్నాయి. ఉప్పు నీళ్ళు మాత్రం చూసారా ఎలా ఎర్రగా అయిపోయాయో. సో ఇప్పుడు ఈ కూర మగ్గే వరకు ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది అంతే, ఎక్కువసేపు మగ్గదు వంకాయ కూర అయితే. చూస్తుంటేనే తినబుద్ధి అవుతుంది కదా. చూసారా అప్పుడే మగ్గేసింది కూడా ఒక ఫైవ్ మినిట్స్లో. నెక్స్ట్ వచ్చేసి ఉప్పు చక్కగా సరిపోను, పసుపు, నెక్స్ట్ వచ్చేసి కారం అన్నీ సరిపోను వేసుకొని మళ్ళీ కాస్త డీప్ ఫ్రై మంచిగా మగ్గిందాక ఒక ఫైవ్ మినిట్స్ ఉంచి చక్కగా నూరిన మసాలా ఉంటుంది కదా ధనియాల పొడి, దాన్ని వేసుకొని దించేసి వేడి వేడి అన్నంలో తింటుంటే ఆహాహా ప్రాణం ఎటో పోతుంది కదా. ఎక్కడికి పోదు, ఎవరింట్లో వాళ్ళకే ఉంటుందిలే, ఏంటమ్మని గోల అనుకోవద్దు ప్లీజ్, ఎందుకంటే టేస్ట్ అలా ఉంటుంది కాబట్టి చెప్తున్నాను అంతే. ఉడికిన వంకాయ కలర్ చాలా బాగుంటుంది కదా, ఆ శారీ కూడా సూపర్గా ఉంటుంది కదా. ట్రై చేయండి, లేడీస్కి ఎలాగో శారీలు అంటే ఎంతో ఇష్టం ఉంటుంది కదా. చూసారా ఇంకో ఫైవ్ మినిట్స్లో ఇలా తయారైపోయింది. అయిపోయింది, దగ్గర పడిపోయింది, ఇంకేముంది దించడమే మసాలా వేసి వచ్చేసింది. హాయ్ పాయ్ కూర మొత్తం దగ్గరకు వచ్చేసింది చూసారా. మామూలు టేస్ట్ ఉండదండి వంకాయ కూర. ఇలా సింపుల్గా చేసుకుంటే ఏంటేంటో రకరకాలు వేసి కూర టేస్ట్ మారిపోవటం తప్ప ఏమీ ఉండదు. వేయాల్సిన వాటి వరకు వేస్తే అదే రుచి వస్తుంది, అంతేలేగాని గార్నిష్ కోసం ఏదేదో వేస్తుంటారు, అలా ఏం అవసరం లేదు. ఇలా సింపుల్గా చేసుకోండి, చాలా బాగుంటుంది.